మన భారతదేశంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. అయితే అందులో ఐదు శివాలయాలు మాత్రం చాలా అద్భుతమైనవి. సైంటిస్టులకు కూడా అంతు చిక్కనివి. ఈ ఆలయాలు చాలా అంటే చాలా ప్రత్యేకం. దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి ఈ ఆలయాలే నిదర్శనంగా చెప్తారు. మన సృష్టిలో పంచభూతాలకు నిలువెత్తు సాక్ష్యాలు కూడా ఇప్పుడు చెప్పుకోబోయే శివాలయాలే. టెక్నాలజీ లేని రోజుల్లోనే ఖచ్చితమైన దిశలలో పంచభూతాల్లో వెలసిన శివాలయాలనే పంచభూత శివలింగ ఆలయాలు అని అంటారు. నింగి, నేల, నీరు, నిప్పు, గాలి ప్రతి ప్రాణికి ఎంత అవసరమో ఈ ఐదు పంచభూత శివలింగ ఆలయాలే సూచిస్తాయి. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ అద్భుతమైన ఐదు పంచభూత శివలింగాలు ఎక్కడ ఉన్నాయి, వాటి ప్రత్యేకత ఏంటో వివరంగా తెలుసుకుందాం. సృష్టిలో ప్రతి ప్రాణికి పంచభూతాలే జీవనాధారం. సృష్టి అంతా శివుడే ఉన్నాడు అనడానికి ఈ పంచలింగ ఆలయాలే సాక్ష్యాలుగా పురాతన కాలం నుంచి చెబుతుంటారు. శివుడే జలం, తేజం, వాయువు, ఆకాశం, భూమిగా అవతరించి శివలింగ స్వరూపుడిగా ఐదు క్షేత్రాల్లో వెలిశాడు. ఈ ఐదు దేవాలయాల్లో నాలుగు తమిళనాడులో, ఒకటి ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉన్నాయి. అవేంటంటే ఆకాశలింగం, పృథ్వీలింగం, వాయులింగం, జలలింగం, అగ్నిలింగం. ఈ ఐదు శివలింగాల ప్రత్యేకతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఆకాశలింగం, చిదంబరం. పంచభూతలింగాల్లో ఒకటైన ఆకాశలింగం తమిళనాడులోని చిదంబరంలో ఉంది. చిత్ అంటే జ్ఞానం, అంబరం అంటే ఆకాశం. భగవంతుడికి రూపం లేదని ఈ ఆలయం చెబుతుంది. శూన్యంలోనే దేవుడు ఉన్నాడనే దానికి నిదర్శనంగా ఈ ఆలయంలోని మూల విరాట్ ఉండాల్సిన చోట కేవలం ఖాళీ స్థలం మాత్రమే ఉంటుంది. నిరాకారుడిగా ఉన్న ఈ స్వామికి ఇక్కడ పూజలు చేస్తారు. ఖాళీ స్థలంలో దేవుడు ఉన్నాడు అనే దానిని చిదంబర రహస్యంగా భావిస్తారు. చిదంబర రహస్యం అనే మాట కూడా ఈ ఆలయం నుంచే వచ్చింది. ఈ ఆలయం పరమశివుడు ఆనంద తాండవం చేసిన ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. అందుకే శివుడు నటరాజస్వామి రూపంలో ఇక్కడ కొలువై ఉంటాడు. శివుణ్ణి నటరాజ రూపంలో కొలిచే ఆలయం కూడా దేశంలో కేవలం ఇది ఒక్కటే. మనిషి జీవనాన్ని సూచించే విధంగా ఈ ఆలయంలో ప్రతి కట్టడం మనకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. మనిషికి నవరంధ్రాలు ఉన్నట్లే చిదంబరం దేవాలయానికి తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. మనిషి రోజుకు ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు గాలి పీలుస్తాడు. ఇందుకు సూచికగా చిదంబరం దేవాలయంలో పైన ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారపు రేకులు తాపడం ఉంటుంది. ఈ బంగారపు రేకులు తాపడం చేయడానికి డెబ్బై రెండు వేల బంగారపు మేకులు వాడారు. మన శరీరంలో ఉండే నాడులు డెబ్బై రెండు వేలని ఆయుర్వేదం చెబుతుంది. చిదంబరం దేవాలయంలో పొన్నాంబళం కొంచెం ఎడమవైపు ఉంటుంది. అది మన హృదయస్థానం, అంటే గుండె ఉండే చోటు. అక్కడకు వెళ్ళడానికి పంచాక్షర పడి ఎక్కాలి. అది న మ సి వ య అనే పంచాక్షరిని సూచిస్తుంది. అలాగే ఆలయంలోని కనక సభలో నాలుగు స్తంభాలు ఉంటాయి. ఇవి మన నాలుగు వేదాలకు ప్రతీకలుగా ఉంటాయి. పొన్నాంబళంలో ఇరవై ఎనిమిది స్తంభాలు ఇరవై ఎనిమిది శైవ ఆగమాలకు ప్రతీకలుగా చెప్తారు.
తొమ్మిది కలశాలు తొమ్మిది రకాల శక్తికి, అర్ధమండపంలోని ఆరు స్తంభాలు ఆరు శాస్త్రాలకు ప్రతీకగా చెప్తారు. పక్కన ఉన్న మంటపంలోని పద్దెనిమిది స్తంభాలు పద్దెనిమిది పురాణాలకు సూచికలుగా భావిస్తారు. ఇక్కడ లింగ దర్శనం ఉండదు, అంతా శూన్యమే. నటరాజస్వామి, శివకామ సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. అందుకే దీనిని చిదంబర రహస్యం అని అంటారు. జీవితకాలంలో ఒక్కసారైనా చూడాల్సిన ఆలయం ఇది. పృథ్వీలింగం, కంచి. పంచభూతలింగాల్లో పృథ్వీలింగం రెండవది. ఈ పృథ్వీలింగం ఉన్న ఆలయం పేరు ఏకాంబరేశ్వర ఆలయం. తమిళనాడులోని కంచిలో ఈ ఏకాంబరేశ్వర ఆలయం ఉంది. ఈ శివలింగాన్ని పార్వతీదేవి మట్టితో తయారు చేసిందని పురాణాలు చెబుతున్నాయి. ఒక సమయంలో గంగానది లింగాన్ని ముంచెత్తే ప్రయత్నం చేసిందట. అప్పుడు పార్వతీదేవి ఆ లింగాన్ని హత్తుకుని కాపాడుకుందని, అందుకు నిదర్శనంగా అమ్మవారి ఆభరణాల గుర్తులు కనిపిస్తాయని చెబుతారు. ఇక్కడి శివుడు మామిడి చెట్టు కింద వెలిశాడు కాబట్టి ఇక్కడ శివుణ్ణి ఏకాంబరుడు అని అంటారు. ఏకాంబరం అంటే ఒక మామిడి చెట్టు, ఏకాంబరేశ్వర స్వామి అంటే ఒక మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి అని అర్థం. ఏకాంబరేశ్వరుడు భూమిని సూచిస్తాడు కనుక లింగాన్ని పృథ్వీలింగం అంటారు. ఈ ఆలయాన్ని చోళులు, విజయనగర రాజులు నిర్మించారు. ఇక్కడ ప్రధాన దైవం శివుడు. ఆలయంలోని విగ్రహం మట్టితో చేసి ఉంటుంది. మూల విరాట్ విగ్రహం, ఉత్సవ విగ్రహం రెండూ కూడా మట్టితో చేసినవే. ఆలయంలో నాలుగు వైపులా నాలుగు గాలి గోపురాలు ఉన్నాయి. దేవాలయం లోపలి మండపంలో వెయ్యి స్తంభాలు ఉంటాయి. ఆలయంలో ఒక వెయ్యి ఎనిమిది శివలింగాలు ప్రతిష్ఠించి ఉంటాయి. ఈ దేవాలయంలో మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటి మామిడి చెట్టు ఉంది. పురాణాల ప్రకారం ఈ చెట్టులోని నాలుగు కొమ్మలకు నాలుగు రకాల టేస్ట్ ఉండే కాయలు వివిధ కాలాల్లో కాసేవని చెప్తారు. పిల్లలు లేనివారు ఈ చెట్టు నుంచి పడే పండును పట్టుకుని తింటే సంతానం కలుగుతుందని నమ్మకం. అయితే ప్రస్తుతం కేవలం చెట్టు కాండాన్ని మాత్రమే మనం చూడగలం. కాండాన్ని ఆలయ అధికారులు అద్దాల పెట్టెలో పెట్టి భద్రపరిచారు. పురాతన మామిడి చెట్టు స్థానంలో కొత్త మామిడి చెట్టును నాటారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే మామిడి చెట్టు కింద పార్వతీ పరమేశ్వరులు జంటగా దర్శనమిస్తారు. పార్వతీదేవి ఒడిలో కుమారస్వామి ఉంటారు. ఇదే ఆలయంలో తపస్సు చేసుకుంటున్న అమ్మవారిని దర్శించుకోవచ్చు. వాయులింగం, శ్రీకాళహస్తి. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో స్వయంభువుగా వెలిసింది వాయులింగం. సాధారణంగా ఏ దేవాలయం గర్భాలయంలోకి గాలి రావడానికి అవకాశం ఉండదు. ఆగమ శాస్త్రం ప్రకారం గర్భగుడిని అలాగే నిర్మిస్తారు. శ్రీకాళహస్తి గర్భాలయం కూడా అంతే. కానీ స్వామివారికి ఇరువైపులా ఉన్న దీపారాధన నిరంతరం గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. ఈ రెండు దీపాలు స్వామివారి నాసికా భాగానికి సమాన దూరంలో ఉంటాయి. దీంతో స్వామివారి శ్వాస తగిలి ఇలా జరుగుతుందంటారు. అందుకే ఇక్కడ వాయులింగంగా శివుడు ప్రసిద్ధి చెందారు. శ్రీకాళహస్తిలో గర్భగుడిలో ఉన్న శివలింగం వెనుక ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఇక్కడ శివలింగానికి ప్రాణం ఉన్నట్లు భక్తులు భావిస్తారు. గర్భగుడిలో ఉన్న శివలింగంలో స్వయంగా ఆ శివుడు కొలువై ఉన్నారని నమ్మకం.
ఈ శివలింగానికి ప్రాణం ఉందని ఎలా చెప్తారో ప్రత్యేక కారణం ఉంది. ఇక్కడి గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు మిగిలిన అన్ని దీపాలలాగే నూనె అయిపోయిన వెంటనే కొండెక్కుతాయి. కానీ శివలింగం ఎదురుగా ఉన్న అఖండ జ్యోతి మాత్రం నిరంతరం ఎంతో ప్రకాశంగా వెలుగుతూ ఉంటుంది. ఈ గుడిలో ఈ దీపం ఇప్పటి వరకు కొండెక్కలేదు. అందుకు కారణం శివలింగంలో శివుని ప్రాణం ఉందని ఇక్కడి వారి నమ్మకం. అందుకే ఎప్పుడూ ఆ జ్యోతిర్లింగం ఎంతో దివ్యంగా వెయ్యి కాంతులు వెదజల్లుతూ వెలుగుతూ ఉంటుందని చెబుతారు. అలా ఇక్కడి శివుని వాయులింగానికి ప్రాణం ఉందని భక్తుల నమ్మకం. వాయువు అంటే ప్రాణం. వాయువు ఉంటేనే ప్రాణం ఉంటుంది. ప్రాణం ఉంటేనే వాయువు ఉంటుంది. ఈ సృష్టిలో కైలాసం ఒక్కటే ఉంది. అలాగే దక్షిణ కైలాసం కూడా ఒకే ఒక్కటి ఉంది. అదే శ్రీకాళహస్తి. ఈ ఆలయంలో అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబగా వెలిశారు. భూలోకంలో ఇంత పవిత్రమైన క్షేత్రం మరెక్కడా లేదని చెప్తారు. మన దేశ వాస్తుకళకు ఎంత ప్రాధాన్యమిస్తుందో ఈ దేవాలయ నిర్మాణ శైలితో అర్థమవుతుంది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించారు. ఇక్కడి గాలిగోపురం ఎంతే ప్రత్యేకమైంది. ఈ గాలిగోపురం కుడివైపున ఎత్తైన శిఖరంలా కనిపిస్తుంది. ఇక్కడ ఆలయ గాలిగోపురాన్ని దర్శించుకుంటే కైలాసం చూసినట్లేనని భావిస్తారు. దేశంలోని అన్ని ఆలయాల్లో భక్తులు సవ్య దిశలో ప్రదక్షిణం చేసి దేవుణ్ణి దర్శించుకుంటారు. కానీ శ్రీకాళహస్తిలో మాత్రం అపసవ్య దిశలో ప్రదక్షిణం చేసి శివుణ్ణి దర్శించుకోవడం ఇక్కడ ప్రత్యేకత. అందుకే ఇక్కడ రాహుకేతువులు శాంతిస్తున్నాయని చెప్తారు. ఇన్నేళ్లు గడుస్తున్నా ఏమాత్రం చెక్కు చెదరకుండా దర్శనమిచ్చే వెయ్యి కాళ్ల మండపాలు ఈ శివాలయంలో అత్యంత ప్రధాన ఆకర్షణలుగా నిలుస్తాయి. జలలింగం జంబుకేశ్వరం. తమిళనాడులోని కొలువైన మరో పంచభూతలింగ క్షేత్రం జంబుకేశ్వరం. తిరుచిరాపల్లి జిల్లాలో తిరువనక్కలాల్ అనే గ్రామంలో శ్రీ జంబుకేశ్వరాలయం ఉంది. ఇక్కడ శివుడు జలరూపంలో వెలిశాడని చెబుతారు. అతి ప్రాచీన ఆలయంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో ఐదు గొప్ప ప్రాకారాలు ఉన్నాయి. అయితే ఐదవ ప్రాకారాన్ని ఒక సిద్ధుడు కట్టినట్లుగా చెబుతారు. ఇతను కట్టిన ప్రాకారానికి పనిచేసిన వారికి రోజూ కొంత విభూది ఇచ్చేవాడట. పనిచేసి విభూతిని తీసుకెళ్లిన వారు ఇంటికి వెళ్ళగానే ఈ విభూది బంగారంలా మారేదట. దీంతో ఆ ప్రాకారాన్ని నిర్మించడానికి స్వయంగా ఆ శివుడే సిద్ధుడి రూపంలో వచ్చాడని నమ్మకం. ఇక పురాణాల ప్రకారం చూస్తే ఒకరోజు కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుతుండగా పార్వతీదేవి శివుణ్ణి ఎగతాళి చేసిందట. అప్పుడు శివుడు బాధపడి కైలాసాన్ని వదిలి భూలోకానికి వెళ్ళమని ఆజ్ఞాపించగా భూలోకానికి వచ్చిన ఆ దేవి కావేరీ నదీ తీరంలో ఈ ఆలయం ఉన్న ప్రదేశానికి వచ్చి ఇక్కడ జంబూ ద్వీపంలో నివాసం ఏర్పరచుకుంది. పార్వతీదేవి ఆ నది నీటిని తెచ్చుకొని తన శక్తితో ఆ నీటితోనే ఒక లింగ రూపాన్ని తయారు చేసి దానిని ఒక నేరేడు చెట్టు కింద ప్రతిష్ఠించి పూజలు చేస్తూ ఉండేది. ఇలా పార్వతీదేవి జంబూ ద్వీపానికి వచ్చి కావేరీ నది ఒడ్డున తపస్సు చేసి చేతిలో నీటిని తీసుకున్నప్పుడు అది ఒక లింగ రూపంలోకి మారుతుంది.
అప్పుడు వెంటనే శివుడి శక్తి అందులో ఐక్యమైంది. ఆ నేరేడు వృక్షం జంబూముని తలలో నుంచి వచ్చిన వృక్షమని అంటారు. అసలు ఈ జంబూ ఋషి ఎవరంటే, ఈ ముని పూర్వం రోజూ కైలాసం వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకుని వస్తుండేవాడు. ఒకసారి ఆ ముని బాగా పండిన నేరేడు పండును తీసుకువెళ్లి శివుడికివ్వగా ఆ స్వామి దానిని తిని అందులో నుంచి గింజలను బయటకు ఉమ్మివేశారు. ఆ ముని అదే ప్రసాదంగా భావించి ఆ గింజను తినడంతో అతడి తల నుంచి ఆ వృక్షం మొలిచింది. అప్పుడు శివుణ్ణి ప్రార్థించి దీనికి పరిష్కారం చెప్పమని ఆ ముని అడిగినప్పుడు శివుడు కావేరీ నది తీరాన జంబూ వృక్షాలు ఉన్న ప్రాంతంలోకి వెళ్ళు, త్వరలోనే నీకు మోక్షం లభిస్తుందని చెప్తాడు. అలా పార్వతీదేవి ఆ వృక్షం కింద శివుడి లింగాన్ని ప్రతిష్ఠించడంతో జంబూ మునికి మోక్ష ప్రాప్తి కలిగిందని పురాణ కథలో ఉంటుంది. ఇక ఈ ఆలయ విషయానికి వస్తే ఇక్కడ ఉన్న శివలింగం పానవట్టం నుంచి ఎప్పుడూ నీరు ఊరుతూనే ఉంటుంది. ఇందుకు సాక్ష్యంగా లింగం పానవట్టంపై ఒక వస్త్రాన్ని కప్పుతారు. ఆ తరువాత తీసివేసి వస్త్రాన్ని పిండితే అందులో నుంచి నీరు వస్తుంది. ఇక్కడ వెలిసిన అమ్మవారిని అఖిలాండేశ్వరి అమ్మవారు అని పిలుస్తారు. ఈ అమ్మవారు చతుర్భుజాలతో నిల్చున్న భంగిమలో ప్రతిష్ఠించబడి ఉన్నారు. జగద్గురు ఆదిశంకరులు ఎంతో శక్తివంతమైన శ్రీచక్రాన్ని ఈ ఆలయంలో ప్రతిష్ఠించారు. ఇలా ఎంతో ప్రాచీన ఆలయమైన ఇక్కడ పంచభూత లింగాల్లో ఒకటైన జలలింగం ఉండడం, సాక్షాత్తు శివుడే సిద్ధుడి రూపంలో వచ్చి ఒక ప్రాకారాన్ని నిర్మించడం విశేషంగా ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. అగ్నిలింగం అరుణాచలం. కొండ మీద వెలిసే దేవుణ్ణి మనం చూశాం. కానీ దేవుడే కొండగా వెలిసిన క్షేత్రం అరుణాచలం. ఇక్కడ స్వామిని అన్నామలైగా పిలుస్తారు. పరమేశ్వరుడు అగ్నిలింగంగా వెలిసిన క్షేత్రమే ఈ అరుణాచలం. అగ్నితత్వానికి గుర్తుగా ఇక్కడి కొండ కూడా ఎరుపు రంగులో కనిపిస్తుంది. అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివునికి ప్రదక్షిణ చేసినట్టేనని భక్తుల విశ్వాసం. పురాణాల కథ ప్రకారం ఒకసారి పరమశివుడు బ్రహ్మ విష్ణువులను పరీక్షించడానికి ఒక పెద్ద అగ్ని స్తంభంగా మారి అది తన ఆది అంతం కనుక్కోమని వారికి చెప్పిన కథ గురించి మనం వింటూనే ఉంటాం. ఆ పరీక్ష ఈ క్షేత్రంలోనే జరిగిందని అంటారు. ఆ తర్వాత ఆ అగ్ని రూపం పర్వతంగా మారిందని అంటారు. అదే అన్నామలై. శివుడికి ఉన్న అనేక నామాల్లో అన్నాళ్ళనే పేరు కూడా ఒకటి. అన్నాళ్ళంటే అగ్ని, ప్రకాశం అని అర్థాలున్నాయి. మలై అంటే పర్వతం. ఈ రెండూ కలిసి అన్నాల్మలై అని కాలక్రమంలో అన్నామలై అయింది. తిరు అంటే తెలుగులో శ్రీలాగా తమిళంలో గౌరవ సూచకం. సాక్షాత్తు శివుడు రూపుదాల్చిన పర్వతానికి గౌరవ చిహ్నంగా తిరు అనే పదాన్ని ముందు చేర్చడంతో ఈ క్షేత్రం తిరువన్నామలైగా ప్రసిద్ధి పొందింది. పురాణ కథ ప్రకారం శివస్వరూపంగా భావించే ఈ కొండను పూజించడం అందరి వల్ల కాదని పర్వతపాదంలో అర్చా స్వరూపంగా రూపుదాల్చమని దేవతలందరూ శివుణ్ణి వేడుకున్నారు. అప్పుడు శివుడు చిన్న లింగంగా మారి ఆ తర్వాత ఆ పర్వతంలో లీనమయ్యాడు. అప్పుడు ఈ లింగం ఉన్న ప్రాంతంలో మంచి ఆలయాన్ని నిర్మించాలని బ్రహ్మ, విష్ణువులు దేవశిల్పి మయుణ్ణి కోరారు. మయుడి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక అద్భుత ఆలయం వెలిసిందని చెప్తారు. ఆ తర్వాత ఈ ఆలయాన్ని చోళరాజులు అద్భుతంగా మలిచారు. అలా ఈ ఆలయం మూడు వందల పుణ్యతీర్థాలు అందమైన నగరంగా రూపుదిద్దుకుంది. ఆ తర్వాత ఇప్పుడు ఎన్నో మార్పులు చెందిన ఈ గుడి ఆలయాన్ని ఇప్పుడు భక్తులు దర్శించుకుంటున్నారు. ఇదండి పంచభూతాల లింగాలకు చెందిన ఆలయాల గురించి. పంచభూతాలుగా వెలిసిన ఈ ఆలయాలు చూస్తే నిజంగా దేవుడు ఉన్నాడని తెలుస్తుందని నమ్ముతారు. ఎప్పటికైనా హిందువులు ఈ పంచభూతాల లింగాలయాలను దర్శించుకోవాలని కోరుకుంటారు. వీలున్నప్పుడు మీరు కూడా వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.